ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మరియు మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ఈ రోజు పార్టీ అభ్యర్థులను నిర్ణయించడంలోనే విఫలమైన జగన్ రెడ్డి ఈ రోజు తెలుగుదేశం పార్టీని ఎదుర్కోవడం ఎలా అని తలపట్టుకొని విచారిస్తున్నాడు. రాజంపేట నియోజకవర్గానికి పోలి వెంకట సుబ్బారెడ్డిని అసెంబ్లీ అభ్యర్థిగా గుర్తించి టికెట్ ఇవ్వాలని రాజంపేట నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ కల్లుగీత డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య అంటున్నారు. ముఖ్యంగా కడప జిల్లా రాజకీయ పరిస్థితి గురించి మాట్లాడినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత రాజంపేట పార్లమెంట్ పరిధిలోని అలాగే కడప జిల్లా పరిధిలోను ఆ పార్టీ చెప్పిన అభ్యర్థులను ఖరారు చేయడంలో తీవ్రమైన గందరగోళంలో జగన్ రెడ్డి పడిపోయాడని తెలుస్తోంది. ఇకపోతే తెలుగుదేశం పార్టీకి వస్తే ఉమ్మడి కడప జిల్లాలో నలభై మంది అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలకరించడం జరిగింది. ఈ రోజు ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న పది అసెంబ్లీ స్థానాలలో కానీ రెండు పార్లమెంట్ స్థానాల్లో కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ విజయం నల్లేరు మీద నడకల నడకం మాదిరిగానే ఉంటుందని, ఖచ్చితంగా రెండు పార్లమెంట్ స్థానాల్లోనూ మరియు పది అసెంబ్లీ స్థానాల్లో ఏడు అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకుని విజయం సాధిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కల్లుగీత డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య మరియు టీడీపీ మండల కార్యనిర్వాహక కార్యదర్శి మోదుగల హరి రాయల్ మరియు టీడీపీ యువ నాయకులు కొత్తపల్లి బాలకృష్ణ, ప్రతాప్ రెడ్డి, మలకాటపల్లి శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ తిరుపాల్, ముస్లిం మైనార్టీ నాయకుడు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter Ravibabu.
వాళ్ళకు చీర వాళ్ళకి విలేకరులకు
వాళ్ళు లేదులే. ఓ కుర్చీ వేసుకును రేయ్, నువ్వు కూడా వేసుకో కుర్చీ.
వీళ్ళకి ఈ కుర్చీలు
శేఖర్ పక్కన కూర్చో. శేఖర్ పక్కన కూర్చో.
ఏ అసలు వాళ్ళు వైట్ అండ్ వైట్ వేసుకున్నారు.
రా కూర్చో. ఓ కుర్చీ వేసుకురా.
నేను కూర్చోలేయ్యా.
ముఖ్యంగా కడప జిల్లా రాజకీయ పరిస్థితుల గురించి మాట్లాడినప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ, ఆ పార్టీ అధినేత రాజంపేట పార్లమెంటు పరిధిలోనూ అలాగే కడప పార్లమెంటు పరిధిలోనూ ఆ పార్టీకి చెందిన అభ్యర్థులను ఖరారు చేయడంలో తీవ్రమైన గందరగోళంలో జగన్ రెడ్డి పడిపోయినాడని చెప్పి తెలియజేస్తున్నాను. ఇకపోతే తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే ఇప్పటికే ఉమ్మడి కడప జిల్లాలో నాలుగు మంది అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఈరోజు ఉమ్మడి కడప జిల్లాలో ఉన్న పది అసెంబ్లీ స్థానాల్లో కానీ లేదా రెండు పార్లమెంటు స్థానాల్లో కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ విజయం నల్లేరుపై నడక మాదిరినే ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెండు పార్లమెంటు స్థానాల్లోనూ అలాగే ఉమ్మడి కడప జిల్లా పరిధిలోని పదమై పది అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా ఏడు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. ఈరోజు పార్టీ అభ్యర్థులను నిర్ణయించడంలోనే విఫలమైన జగన్ రెడ్డి ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎదుర్కోవడం ఎలాగని తలపెట్టుకొని విచారిస్తున్నాడు. తన స్వయంకృతాపరాధం వల్ల చేసుకున్న తప్పులను ప్రజల ముందు తలెత్తుకొని తిరుగులేని విధంగా జగన్ రెడ్డి ప్రభుత్వానికి, ఆ పార్టీకి ఈరోజు కడప జిల్లాలో రాజకీయంగా ఒక ఎదురులేని పరిస్థితి తెలుగుదేశం పార్టీకి వచ్చిందని చెప్పి రాజంపేట నియోజకవర్గం పక్షాన్ని తెలియజేస్తున్నాను. పోతే రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఐదింటిని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలుచుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ముఖ్యంగా రాజంపేట, కోడూరు, అలాగే రాయచోటి, పీలేరు, అదేవిధంగా తంబళ్ళపల్లి నియోజకవర్గాల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే పార్లమెంటు పరిధిలో ఖచ్చితంగా అపజయం ఎదురవుతుందని చెప్పి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి ఈరోజు తీవ్ర ఆందోళనలో ఉన్నాడు. పార్టీ పరంగా ఈరోజు మంచి అభ్యర్థులు నిలబెడితే ఖచ్చితంగా రాజంపేట పార్లమెంటు స్థానంతో పాటు రాజంపేట అసెంబ్లీ స్థానాన్ని కూడా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవడం తథ్యమని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పోతే రాజంపేట అసెంబ్లీ స్థానాన్ని అటు జనసేన కానీ ఇటు తెలుగుదేశంలో కానీ తీవ్రమైన పోటీ నెలకొంది. పార్టీ అభ్యర్థిగా ఒక మంచి నాయకుడిని నియమిస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. పోతే.